చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ నేర్చుకోబోతున్నాం. దయచేసి ఈ వీడియోని అసలు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ దాకా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే. గైస్, ఏంటంటే అంటే స్మోకింగ్ అనేది మనకు తెలిసి బాయ్స్ అన్ బాయ్స్ మాత్రమే చేస్తారు కదా. కానీ మన దేశ సర్వేలో తెలిసింది ఏంటనేసి అంటే, మన దేశంలోనే కాదు వరల్డ్ మొత్తం సర్వే మీద తెలిసింది ఏంటనేసి అంటే, స్మోకింగ్ వచ్చేసి బాయ్స్ కంటే ఎక్కువ ట్వంటీ పర్సెంట్ గర్ల్సే ఎక్కువ చేస్తున్నారని తెలిసింది స్మోకింగ్ అనేది. చూసారా గైస్, మనం అనుకుంటాం కదా ఫారెన్ కంట్రీస్ వాళ్ళని వాళ్ళని వాళ్ళు బాగా స్మూత్గా ఉంటారు కాబట్టి స్మూత్నెస్ వాళ్ళు బాగా తాగుతారు స్మోకింగ్ అనేది గర్ల్స్. వాటిని చూసి వాళ్ళు అక్కడే మాత్రం అక్కడ వరకు మాత్రమే తాగుతారు, ఇక్కడ just one percent two percent తాగేటోళ్ళు ఉంటారు అనుకుంటాం. కానీ అక్కడ కంటే ఎక్కువ మన ఇండియాలో బాయ్స్ కంటే టూ పర్సెంట్ ఎక్కువగా అమ్మాయిలు మాత్రమే సిగరెట్ తాగుతారు. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే సరే గైస్, ఇప్పుడు బాయ్స్ వచ్చేసి రోజుకు వచ్చేసి సిక్స్ సిగరెట్స్ కనుక తాగుతున్నారు అనుకోండి, అమ్మాయిలు వచ్చేసి సెవెన్ తాగుతున్నారు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే బాయ్స్ రోజుకు ఆరు సిగరెట్లు తాగుతా అంటే అమ్మాయిలు వచ్చేసి ఏడు సిగరెట్లు తాగుతారంట. గైస్, వినడానికి ఎంత విచిత్రంగా ఉంది కదా, కానీ బయట కనబడరు, కానీ లోపల లోపల ప్రపంచం అనేది ఇంకా వేరే ఉంటుంది. సో దీన్ని విన్న తర్వాత మీకే తెలుస్తుంది అది ఎంతవరకు నిజమా కరెక్టా కాదా అని చెప్పేసి. సో గైస్, ఇంకోటి ఏంటంటే అంటే అమ్మాయిల గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, అమ్మాయిలు సంవత్సరం మొత్తం మీద ఎన్నిసార్లు ఏడుస్తారో తెలుసా? అమ్మాయిలు అంట సంవత్సరంకి వచ్చేసి థర్టీన్ నుంచి సెవెంటీన్ వరకు ఏడుస్తారు. చాలా తక్కువ. వన్ ఇయర్ మొత్తంలో వన్ ఇయర్ మొత్తంలో థర్టీన్ టు సెవెంటీన్ టైమ్స్ మాత్రమే ఏడుస్తారు నిజంగా. అది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది కాబట్టి అది మాత్రమే కరెక్ట్. ఎట్లా అనేసి అంటే థర్టీన్ టు సెవెంటీన్ టైమ్స్ మాత్రమే ఏడ్చే ఛాన్సెస్ ఉంటాయి. తరువాత మిగతావి పది నిమిషాలకు ఒకసారి ఏడ్చే ఏడుపులన్నీ దొంగ ఏడుపులు అన్నమాట. సో గైస్, ఈ విషయం మీలో ఎంతమంది తెలుసుకుంటున్నారు ఒకసారి కామెంట్లో చెప్పండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కంపల్సరీ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్, ఇంకొకటి ఏంటంటే అంటే ఇప్పుడు మీ అందరికీ నాగుపాము తెలుసు కదా. నాగుపాము ఎక్కువ నాగుపాము ఎందుకంత అందరికీ తెలుసు, ఎందుకంత ఫేమస్ అనేసి అంటే నాగుపాముకి తల మీద నాగమణి ఉంటాయి కదా. ఆ నాగమణి విలువ ఎంత ఉంటుందో తెలుసా? ఒరిజినల్ నాగమణి విలువ ఒరిజినల్ నాగమణి యొక్క విలువ వచ్చేసి వెయ్యి కోట్లు గైస్. వెయ్యి కోట్లు అనేసి అంటే మామూలు విషయం కాదు. కాకపోతే అందరు ఏంటంటే నాగుపాము కనబడ కనబడ్డ వెంటనే దాన్ని చంపేసి నాగు నాగమణి తీసేసి అమ్ముకుందాం, కోటీశ్వరులు అయిపోదాం అనుకుంటారు. కానీ నిజానికి నాగమణి అనేది మూడు లేదా ఐదు ఏడు తలకాయల పాములు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని సంవత్సరాలు బతుకున్న పాములు ఉంటాయి కదా, ఆ పాముల తల మీద మాత్రమే ఒరిజినల్ నాగమణి ఏదో ఒక దాంట్లో మాత్రమే ఉంటుంది. అలా అని చెప్పేసి అన్నిట్లో ఉండదు గైస్. సో గైస్, వెయ్యి కోట్లు అనేసి అంటే ఒక్క నాగమణి విలువ అది not a joke కదా. అయితే గైస్ ఇక్కడ ఏంటంటే గైస్, మీరందరూ సాధారణంగా బయట తిరుగుతూ ఉంటారు కదా, తిరిగినప్పుడు బాగా ఏదో సంథింగ్ ఇప్పుడు సమ్మర్లో అయినా కానీ మామూలు ఏ సీజన్స్ అయినా కానీ బనానాస్ అనేది బాగా తింటారు. బనానాస్ మహా అంటే మనిషి ఒకటి రెండు, మహా అంటే ఒక మూడు తింటారు. కానీ ఒక మనిషి వచ్చేసి ఇరవై బనానాలు దాని పొట్టు అనేది ఒలవకుండా కంటిన్యూగా వన్ టైంలోనే తిని వాటర్ కంటిన్యూగా తాగితే అంట మనిషి చచ్చిపోతారు. సో గైస్, ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది కదా, అరటిపండు తినాలంటేనే భయం అవుతుంది. సో గైస్, దీని మీద మీ ఒపీనియన్ ఏంటంటే ఒక్కసారి కామెంట్లో చెప్పండి. అలాగే ఇప్పుడు మీకు ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పబోతున్నా. ఇప్పుడు లైక్ చేయడం మర్చిపోకండి ఇది నచ్చితే కనుక. గైస్, మీకు ఒక సాంగ్ పేరు చెప్తా, అది దయచేసి వినడానికి మాత్రం అస్సలు ట్రై చేయకండి. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసమే చెప్తున్నా. ఇది సైంటిఫికల్గా అందరూ దాన్ని ప్రూవ్ చేసిండ్రు కాబట్టి దీన్ని మీ ముందు చెప్తున్నాను. అయితే గ్లూమీ సండే అనేసి సాంగ్ ఉంది గైస్. వెనకాల కనిపిస్తున్న ఇతను ఏం చేసిండంటే ఈ సాంగ్ని చాలా అంటే చాలా కష్టపడి రాసి, ఆయన దగ్గర డబ్బులు లేకపోతే ఆ పాటను పాడిపియడానికి చాలా అప్పు చేసి మరి ఈ పాటను పాడిపించిండు. రాసి పాడిండు, అంతా బాగానే ఉంది. పాడి రాసిన తర్వాత రాసి పాడిన తర్వాత ఏమైంది అనేసి అంటే ఆయన నెక్స్ట్ డే చచ్చిపోయిండు. ఆ పాటను రిలీజ్ చేసిండు, తర్వాత సాంగ్ రిలీజ్ అయిన వెంటనే ఆయన చచ్చిపోయిండు. ఆ సాంగ్స్ ఎవరైతే వింటారో ఆ సాంగ్ విన్న తర్వాత అందరూ చచ్చిపోతారు. సో గైస్, ఆ పాటను విని పదివేల ఐదు వందల మంది చచ్చిపోయినారంట. పదివేల ఐదు వందలు మా విన్న ప్రతి ఒక్కళ్ళు చచ్చిపోయిండ్రు, ఇప్పుడు దాకా ఒక్కళ్ళు కూడా బతకలేదు. అందుకనే జస్ట్ ఈ సాంగ్ మీకు ఇన్ఫర్మేషన్ కోసమే చెప్తున్నా, దయచేసి మీరు ట్రై చేయకండి. కాకపోతే ఈ song night two three ఆ టైంలో మాత్రమే వినాలి అంట, అప్పుడు వింటే కనుక చచ్చిపోతారంట. సో ఈ సాంగ్ని అందరూ హంటెడ్ సాంగ్గా కూడా పిలుస్తారు, ఎందుకంటే ఆ సాంగ్ని విన్న తర్వాత అందరు చచ్చిపోతుంటారు కాబట్టి ఈ సాంగ్ని అందరూ గ్లూమీ సండే కాస్త హంటెడ్ సాంగ్ అని చెప్పేసి పెట్టిండ్రు. సో గైస్, ఈ మీలో ఈ విషయాన్ని ఎంతమంది కొత్తగా తెలుసుకున్నారు మన కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.